Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో ఈజీగా ఆరోగ్యంగా ఉన్న మంచి లడ్డూలను చూసేద్దామండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, ఆరోగ్యానికి ఆరోగ్యము, ఫాస్ట్గా అయిపోతుంది, రుచికి రుచిగా ఉంటుంది. దీనికోసం నేను ముందుగా అటుకులు తీసుకున్నానండి. ఫ్లాట్ అండ్ రైస్ అంటారు, పోహా అంటారు, అటుకులు అంటారు, ఏదైనా ఒకటి. అటుకులు తీసుకున్న తర్వాత వన్ కప్పు పెనం పైన వేసి చక్కగా రోస్ట్ అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా golden colour, light golden colour change అయ్యేటప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. స్లో ఫ్లేమ్లోనే ఇవన్నీ జరగాలండి. ఇప్పుడు వేసే మనము ఇంగ్రీడియంట్స్ అంతా సిమ్లోనే వేపుకోవాలి. చూడండి, ఇలా పట్టి చూస్తే కరకరలాడుతూ ఇలా క్రష్ అయ్యే విధంగా మనము అటుకులని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం ప్లేట్లో చల్లారడానికి. తర్వాత అదే ప్యాన్లో వన్ కప్ నేను నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు తీసుకున్నాను, మీరు లేవు అంటే నల్లగా ఉన్నాయన్నా అవైనా వేసుకోవచ్చు. నువ్వులు వేయడం ఇక్కడ మనకు హైలైట్ అండి. నువ్వుల్లో మనకు కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది, ఇందులో బ్లడ్ ప్రెషర్ని కూడా మనకు ఇది కంట్రోల్ చేస్తుందండి. డైజెస్టివ్ హెల్త్ కూడా చాలా మంచిది. హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్స్ ఫైబర్ ఉంటుంది, తర్వాత బి వైటమిన్స్ ఉంటాయి. అలాగే minerals like calcium, magnesium, copper, zinc ఇలాంటివి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఉంటాయండి ఇందులో. మనకు నువ్వులు అంటేనే మనకు బోన్ హెల్త్ గుర్తొస్తుంది కదా, ఎముకలను బలంగా దృఢంగా ఉంచుతాయి, దంతాలను కూడా చాలా దృఢంగా ఉంచుతాయి అన్నమాట. చూడండి, ఇలా పల్లీలను కూడా నేను వేరుశనగ వేరుశనగ పప్పు లేదా గ్రౌండ్నట్ సీడ్స్ని కూడా వన్ కప్ వేసి దోరగా వేపుకోవాలి. అది కూడా సన్నటి సెగ పైనే సన్నని మంటనే పెట్టుకోవాలండి. అవి కూడా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకున్నాము. అలాగే సోంపు తీసుకున్నాను నేను, ఫెనల్ సీడ్స్, ఇవి కూడా వన్ టీ స్పూన్ వరకు దోరగా వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ లేదా టూ టీ స్పూన్స్ లేకుంటే వన్ టూ వన్ tea spoon మీ ఇష్టం, ఘీ ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసి కరిగించానండి నెయ్యిని. బాగా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు మన ఇష్టాన్ని బట్టి. నేనైతే క్యాషూ నట్స్, బాదం పప్పులు వేసి దూరగా వేపుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కిష్మిష్, ఇవి తొందరగా వేగుతాయని ఇవి రెండు నేను తర్వాత లేట్గా వేసాను అనమాట. అన్నీ గోల్డెన్ కలర్ వచ్చి చేంజ్ అయ్యేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. లో బడ్జెట్లో మనకు ఇది బెల్లం వేసి చేసుకుంటున్నాం కాబట్టి చాలా మనకు ఐరన్ రిచ్గా ఉంటుంది, అనీమియాని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది కదా. ఇందులో మనకు హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి. నువ్వులు వేయడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదండి ఇది మనకు.
మన వంటలు మనకు ఈజీగా అయిపోవాలి, లో బడ్జెట్లో ఉండాలి, తర్వాత హెల్తీగా ఉండాలి అనే వాటిల్లో ఈ this is the best అనమాట. బెస్ట్ లడ్డూస్ అని చెప్పుకోవచ్చండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒక్కొక్క లడ్డు తీసుకున్నా మనకు కావాల్సినంత కాల్షియము, ప్రోటీను, ఫైబరు అన్నీ వచ్చేస్తాయండి ఇందులో. మనకు మనకు బెల్లంలో సోంపు అనేది మంచి కాంబినేషన్. నేను సోంపు వేస్తున్నాను, ఫెనల్ సీడ్స్. మీరు లేదు అంటే ఇలైచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను వన్ కప్పు తర్వాత పావు కప్పు వేసుకున్నాను. ఒకటి పావు కప్పు బెల్లము, తురిమిన బెల్లం వేసి అరకప్పు వరకు వాటర్ వేసి నేను మరిగేకి పెట్టేశాను. ఇంత లోపల నేను ఏం చేశానంటే అది మరిగే లోపల పల్లీల పైన పొట్టు కూడా కాస్త తీసి పక్కన పెట్టేస్తున్నాను. నువ్వులు, వేయించిన నువ్వులు కూడా వన్ కా ఒక వన్ స్పూన్ అలా one or two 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 tablespoons వరకు తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అది మనం యూజ్ చేస్తాము. ఇవి చల్లగా అయ్యిండాయని, చల్లగా అయిన తర్వాత మనము నువ్వులు, అటుకులు, పల్లీలు, సోంఫ్తో సహా మొత్తం వేసి కాస్త బరకగా అంటే కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్ మాత్రం చేసుకోవద్దండి. చూస్తున్నారు కదా. తర్వాత ఇదే ప్యాన్లో మనము వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అదే ప్యాన్లో మనము ఈ జాగరీ వాటర్ని, బెల్లం వాటర్ని కూడా మనము ఇందులో వేసేసి వడగట్టేసుకుందాము. సో that మనకి ఏమైనా ఇంప్యూరిటీస్ ఉన్నా, ఇసుక అలా ఏమన్నా ఉన్నా కూడా మనకు అవి స్ట్రెయిన్ చేసినట్లు అవుతుందన్నమాట. బెల్లం మనకు ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, కాస్త థిక్ కన్సిస్టెన్సీ వస్తే చాలన్నమాట. ఇవి బాగా బాయిల్ అవుతున్న టైంలో మనం ఆల్రెడీ మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, నువ్వులు, పల్లీలు, తర్వాత అటుకులు, సోంపు అన్నీ వేసి మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం. పౌడర్ అంటే కోర్సుగా కొంచెము బరకగా మిక్సీ చేసి పెట్టుకున్నాము. బెల్లం వాటర్లో వేసి మనము ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో సహా బెల్లం వాటర్లో మనం వేయడం వల్ల ఇది మనకు చాలా హెల్దీ వర్షన్ లడ్డూస్ అని చెప్పుకోవచ్చండి. ఏదన్నా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకి ఇవి టెన్ డేస్ వరకు చక్కగా ఉంటాయి, ఫ్రెష్గానే ఉంటాయి. చూడండి, ఇలా వాడు మనకు ఈ బెల్లం వాటర్ అంతా బెల్లం వాటర్ అంతా ఎవాపరేట్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం మిగిల్చుకున్న నువ్వుల్ని కూడా ఇందులో యాడ్ చేసేసాను. సో that మనకు తింటుంటే నువ్వులు తగులుతుంటాయి, చూడ్డానికి కూడా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కానీ తీసుకోవచ్చండి. ఫైబర్ ఇందులో మనకు ఐరన్, కాల్షియము, మెగ్నీషియము, జింక్, నువ్వుల్లో ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన బోన్ హెల్త్కి చాలా చాలా మంచిది. స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. ఎక్కడ బయటకు తీసుకుపోయి బయటకి మనం ఇవి తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని లేదు. మీరు ఎప్పుడు చేస్తున్నారు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రెసిపీ నచ్చి ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కాస్త చల్లగా అవ్వడానికి నేను ఒక ప్లేట్లో పెట్టేశానండి. ఆల్రెడీ ఇందులో నెయ్యి ఉంది ఉంది కాబట్టి మనకు మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకున్న అవసరం ఏం లేదు. కాస్త వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సినంత సైజులో ఇలా మనము లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు.
ఎంత టేస్టీగా ఉన్నాయంటే, ఎంత యమ్మీగా ఉన్నాయంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. నార్మల్గా పిల్లలకి ఇంట్లో చేసిన లడ్డూస్ ఇలాంటివి అంతగా ఇష్టపడరు, ట్రెడిషనల్ టైప్లో ఉన్నవి. బట్ ఇవి మాత్రము చాలా చాలా ఇష్టంగా పిల్లలకు కూడా చాలా ఫేవరెట్ స్వీట్ అయిపోతుందండి ఇది. తప్పకుండా ఈ ఈజీగా ఆరోగ్యంగా ఉన్న అటుకుల పల్లి బెల్లం లడ్డూని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీరు ఎప్పుడు చేస్తున్నారండి? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని లైక్ చేసుకోవడం మర్చిపోతండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో, నైబర్స్తో వీడియోని షేర్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మన ఈజీ కుకింగ్లో వస్తున్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching. Take care. And.